నా ప్రాణం పెట్టి నేనైతే ఈరోజు తీసుకెళ్ళాను. నిజం చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నా. నా సాయశక్తిలో నేనైతే ప్రయత్నించిన. కూర్చున్నారు లేడీస్, తను నేను డ్రైవింగ్ చేసేటప్పుడు గట్టిగా అన్నీ పట్టుకున్నారు. అన్న నువ్వు మస్తు ప్రయత్నించావు అన్న అనేసి నన్నైతే ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకున్నాడు అనమాట. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to our channel. Friends, ఇప్పుడైతే మనకు కాల్ వచ్చింది. మనము విజయవాడ దగ్గర ఉన్నప్పుడు మనం రిటర్న్ హైదరాబాద్ వస్తుంటే కాల్ వచ్చింది మనకు. ఒక నల్గొండ నుంచి ఒక కేసు అయితే తీసుకొని రావాలి, నియర్ బై నార్కట్పల్లి ఒక హాస్పిటల్ నుంచి. ఏంటంటే ఆ బేబీకి సీరియస్ ఉందంట, మార్నింగ్ యాక్సిడెంట్ అయింది. అయితే వాళ్ళని ఇప్పుడు హైదరాబాద్లోని నిమ్స్ హాస్పిటల్ కానీ లేదంటే అపోలో హాస్పిటల్కి అయితే షిఫ్ట్ చేయాలి. బేబీ 6 ఇయర్స్ ఉన్నాడు. మార్నింగ్ ఇట్లా యాక్సిడెంట్ అయితే అయిందంట, హెడ్కి ఇంజురీ అయింది బాబుకి అయితే. సో దానికి సంబంధించిన హాస్పిటల్కి అయితే ఇప్పుడు తీసుకెళ్ళాలి ఈరోజు. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు నేను మహేష్ అయితే వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి మనకు అరౌండ్ 8:30 అవుతుంది. వాళ్ళైతే కాల్ చేశారు, మీరైతే తొందరగా రండి, ఎక్కువ టైం లేదన్నారు. అన్న తొందర పెడితే కాదు, మేము హైదరాబాద్కి వెళ్ళి రావాలి, ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. ఎల్బీ నగర్ నుంచి చూసుకుంటే మనకు ఆందోళన మైసమ్మ టెంపుల్ వరకు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. రోడ్ ఎక్స్టెన్షన్ వల్ల దానివల్ల అయితే ట్రాఫిక్ అయితే ఉందన్నమాట. ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను నేను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడైతే మనము ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అవుటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత డీజిల్ కోసం అయితే ఆపడం జరిగింది. ఇక్కడ ఇండియన్ మన భారత్ పెట్రోల్ పంప్లో డీజిల్ అయితే కొట్టించాము ఒక 3000 రూపాయలది. మనకు ఒక 80 కిలోమీటర్స్ వస్తుంది అన్నమాట హైదరాబాద్ నుంచి. వెళ్ళి రావడానికి మనకు 160 కిలోమీటర్స్, అంటే మనకు ఒక 1500 డీజిల్ అయితే సరిపోతుంది. మన ఆల్రెడీ మన వెహికల్ హాఫ్ ట్యాంక్ ఉంది. మళ్ళీ కూడా నేనైతే ఒక 3000 రూపాయల డీజిల్ అయితే కొట్టించాను. చూస్తూనే ఉండండి, స్టేట్ నాగా ట్రావెలింగ్ కంటిన్యూగా వాచ్ చేస్తూనే ఉండండి. మీకైతే కంటిన్యూగా ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే పెడుతుంటాను. సో మన టెక్నీషియన్ అయితే నేనైతే అన్ని మిషన్స్ అయితే చెక్ చేసుకున్నాను, ఓకే ఉన్నాయి. ఆక్సిజన్స్ కూడా అన్నీ పెట్టేసుకున్నాను. సో ఎక్కువ ఇంకా చేయాలని వీడియో అయితే ఉంది కానీ టైం అయితే లేదు. ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడే మనం అయితే హాస్పిటల్ దగ్గరకు వచ్చాము. మొత్తం రెడీ అయితే చేసుకున్నాము. డాక్టర్ వచ్చి మొత్తం అయితే మెషిన్స్ అయితే చెక్ చేసుకున్నాడు బేబీవి. సో అన్ని సెట్టింగ్స్ ఇట్లా చేసుకున్నాడు అనమాట. సో ఇంకా ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి అయితే మనం బయలుదేరాలి. వాళ్ళు ఇంకా బిల్డింగ్ అయితే కాలేదంట, ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు కూడా వేరే వెహికల్ వచ్చి వెళ్ళిపోయారంట. వాళ్ళు ఆ మిషన్స్ లేవనేసి మళ్ళీ అడ్మిట్ చేసినారనమాట. సో అట్లా కాకుండా మళ్ళీ వాళ్ళు ఈసారి అంతా రెడీ అయినాకనే వాళ్ళు చేసుకుందాం అనేసి ఇంకా బిల్డింగ్ అయితే చేయలేదు. బిల్డింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. నాకు తెలిసి మోస్ట్లీ ఒక హాఫ్ అన్ అవర్ లోపే అయిపోతుంది. బయలుదేరుతాం ఇక్కడ నుంచి.
చాలా వేడిగా ఉంది బయట అయితే వెదర్ అయితే. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళైతే ఒక 20 మంది వరకు అయితే వచ్చినారు ఇప్పుడు. సో అది ఫ్రెండ్స్ మనం ముచ్చట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే నేనైతే వీడియో చేసి చూపిస్తాను. నేను బేబీ వచ్చినాక చూపిస్తాను సార్ బేబీ కండిషన్ ఎలా ఉంది అనేసి మీకైతే వీడియో రూపంలో మీకైతే అందిస్తాను నేను. ఫ్రెండ్స్, మీ పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా కాపాడుకోండి, ఎందుకంటే రోడ్డు పైన యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ 6 సంవత్సరాల బాబు రోడ్డు పైన యాక్సిడెంట్ అయిందంట. సో కొంచెం పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. కేర్లెస్గా మీరైతే పిల్లల్ని అయితే వదలకండి, జాగ్రత్తగా ఉండండి. ఓకేనా friends?
Equal to any calculation. So like that. అయితే చాలా సీరియస్ ఉంది.
అన్న చూడండి.
పేషెంట్ అయితే వెంటిలేటర్ మీద ఉన్నది. పేషెంట్కి నారేడు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే వాళ్ళకి చెప్పాము పేషెంట్ కండిషన్ అయితే సీరియస్గా ఉంది, ఇప్పుడు పేషెంట్ని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయడం అంత మంచిది కాదని చెప్పాము. వాళ్ళు లేదు తీసుకెళ్ళాలని చెప్పారు. సో వాళ్ళకైతే అన్నిటికీ ఓకే అన్నట్టు ఈ వీడియో అయితే తీసుకున్నాం మేము అక్కడ.
పేషెంట్ కండిషన్ అయితే బాగా సీరియస్ ఉంది. వెళ్ళేటప్పుడు ఎక్కడైనా కార్డియాక్ అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మీ రిస్క్ తోటి మీకు చెప్పిందంత అర్థమైందని మీ రిస్క్ తోటి మేము తీసుకెళ్తున్నాం. మీరు అన్నిటికీ యాక్సెప్టబుల్ చేశారని. ఓకేనా?
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది నైటు కదా. అక్కడి నుంచి అయితే బేబీని తీసుకొని వచ్చినాము. సో సేఫ్గా అయితే మనమైతే అక్కడ అపోలో హాస్పిటల్లో డ్రాప్ చేయడం జరిగింది. కాకపోతే మధ్యలో కొంచెం సీరియస్ అయిపోయింది అనమాట. మనము బేబీ కండిషన్ చాలా సీరియస్ ఉంది. మనము వీడియో అట్లాంటిది ఏం తీయలేదు. అయిపోయిన తర్వాత అందుకే దాని గురించి చెప్దామని మీకు వీడియో అయితే చేసి పెడుతున్నాను. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే. సో ఏమైందంటే అసలు ఏమైంది, బేబీకి ఏమైంది, ఎందుకు అట్లా అయ్యింది అనేది ఇప్పుడైతే నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా ఏమైందంటే వాళ్ళు నిన్న మార్నింగ్ పొద్దున వాళ్ళ మేనమామ, ఆ బాబు వాళ్ళ మేనమామ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందనమాట. తను హార్ట్ అటాక్ చనిపోవడం వల్ల వాళ్ళకు ఆ నైట్ అంతా నిద్ర లేదంట. అయితే నిన్న పొద్దున తెల్లవారుజామున 4 గంటలకి ఆ చిన్న 800 కార్లో 7 మంది పోయినారు. సో ఆ చిన్న కార్లో 7 మంది పోవడం వల్ల చాలా ప్రాబ్లం అయిపోయింది. ఏమైందంటే వాళ్ళ ఫాదరు, ఆ బాబు వాళ్ళ ఫాదరు 800 కార్లో, ఓల్డ్ కారు దాంట్లో పోవడం వల్ల, నేనైతే తమ్నేల్ కానీ లేదంటే ఫోటో కానీ పెడతాను. నేనైతే పోవడం వల్ల తను వెళ్తుంటే ముందు రోజు జరిగిన ఇన్సిడెంట్ వల్ల నిద్ర లేదు వాళ్ళ ఫాదర్కి. అట్లాంటప్పుడు తను ఏం చేసిందంటే వేరే డ్రైవర్ని తీసుకుపోకుండా, అలాగే పెద్ద వెహికల్ తీసుకుపోకుండా చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ చిన్న ఆల్టో కార్లో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఒక 7 మంది వెళ్ళిరంట.
సో అదే ఆ బాబుకి గండంలాగా మారిపోయింది. అయితే ఇప్పుడు వాళ్ళు వెళ్తుంటే ఒక 20 కిలోమీటర్స్ వెళ్ళినారు జస్ట్ అంతే. వెళ్ళిన తర్వాత ఒక రాయి పైన ఎక్కించిందంట. ఎక్కించిన తర్వాత ఆ పక్కన ఉన్న గుంతలో పడిపోయింది అనమాట. ఒక 3 పల్టీలు కొట్టింది. ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే అందులో ఉన్న ఎవరికైతే ఏం కాలేదు, కేవలం 6 సంవత్సరాల బాబుకి మాత్రమే ప్రాబ్లం అయింది. అది కూడా వాళ్ళ తాత ముందు సీట్లో కూర్చున్నాడు, డ్రైవింగ్ సీట్లో వాళ్ళ డాడీ కూర్చున్నాడు, పక్కన తాత కూర్చున్నాడు, ఆ పిల్ల చిన్న బాబు వాళ్ళ తాత. అయితే ఆ తాత భుజం పైన ఎత్తుకొని పడుకోబెట్టిండంట. సో అదే పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఇది ఒక పాయింట్. తర్వాత ఆ వెహికల్లో అంతమంది పోవడం, 7 మంది, అదొక పాయింట్ ప్రాబ్లం. తర్వాత ఇంకోటి ఏంది, వాళ్ళ డాడీకి నిద్ర లేదు, అలాగే వెళ్ళిపోయిండు. ఒకవేళ వాళ్ళ డాడీ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆపి పడుకొని వెళ్ళుంటే చాలా బాగుండేది. కానీ నేను ఇట్లా నేను చెప్పను, ఆ కార్లో వెళ్తే అసలు ఆ కార్లో అసలు వెళ్ళాల్సింది కాదు. ఎందుకంటే ముగ్గురు కానీ కూర్చుంటే మా ఎక్కువ ఆ కార్లో, డ్రైవర్తో కలిపి నలుగురు కూర్చుంటే మా ఎక్కువ, అట్లాంటి అంతమంది పోయినారు. దానివల్లనే ఇవన్నిటికీ ప్రాబ్లం అయితే జరిగింది. సో నేను లాస్ట్ విషయం చెప్పేది ఏంటంటే, అక్కడ డాక్టర్ వెళ్ళిన తర్వాత బేబీ అయితే చాలా సీరియస్ ఉంది. బేబీకి హెడ్లో ఒక 4-5 చోట్ల హెడ్ ఇంజురీ అయింది, బ్లీడింగ్ అవుతుంది. తర్వాత ఇక్కడ భుజం దగ్గర 2 ఫ్రాక్చర్స్ అయినాయి. ఇక్కడ ఉంటుంది కదా మన సైడ్ రిబ్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా డ్యామేజ్ ఉందంట. ఇవన్నీ వాళ్ళు చెప్పిన మాటలే, నా మాటలు కాదు. అక్కడ డాక్టరు చెప్పిన మాటల్లోనే నేను చెప్తున్నాను మీకు. నేను అక్కడికి వెళ్ళాను, అక్కడ అడగడం జరిగింది. సో అలాగే కడుపులో కూడా డైజెషన్ సిస్టమ్ కరెక్ట్ లేదంట. ఇవన్నీ వాళ్ళు చెప్పిన మాటలే మీకు చెప్తున్నా. ఫ్రెండ్స్, దయచేసి మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. మీరు బైక్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని తీసుకెళ్ళండి. నేను మాత్రం బైక్ మీద వెళ్ళడం మాత్రం నేను యాక్సెప్ట్ చేయను. పిల్లలు మాత్రం బైక్ మీద వెళ్ళకండి, అట్లీస్ట్ ఆటోలలో తీసుకెళ్ళండి. చాలా జాగ్రత్త, చిన్న పిల్లలు, చాలా పసిపిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు. చిన్న మిస్టేక్ వల్ల వాళ్ళ బ్రైట్ ఒక వెలుగు జీవితం మొత్తం ఖరాబ్ అయిపోతుంది. సో ప్రతి వీడియోలో నేను చెప్తుంటాను, మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అనేసి. ఇంకో విషయం చెప్పాలి, అంబులెన్స్ వస్తే మాత్రం తప్పకుండా మీరైతే సైడ్ అయితే ఇవ్వండి. మేము వెళ్ళేటప్పుడు ఒక యంగ్ అబ్బాయి, ఇంకో అమ్మాయి బైక్ మీద కూర్చున్నారు. వాడు సైడ్ ఇయ్యరా అంటే వాడు సైడ్ ఇవ్వట్లేడు. ఏం చెప్పాలి వానికి?
సో ఒక్కరని కాదు, చాలా వరకు నేను వెళ్ళేటప్పుడు బేబీ సీరియస్గా ఉంది, వెళ్ళిపోవాలా. ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలి. నా ప్రాణం పెట్టి నేనైతే ఈరోజు తీసుకెళ్ళాను. నిజం చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఏదో వీడియో చేస్తున్నాను చెప్పట్లేను. నా ప్రాణం పెట్టి తీసుకెళ్ళిన ఈరోజు అయితే నేను గర్వంగా చెప్పుకుంటున్నా. ఆ బేబీని కాపాడే ప్రయత్నం అయితే నేను చేసిన, నా వంతు నేను కృషి చేసిన, నా సాయశక్తిలో నేనైతే ప్రయత్నించిన. నేను 100 రెట్టింపులు నేను ప్రయత్నం చేసిన. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆ అబ్బాయి వాళ్ళ మామ అవుతారంట, ఆయన ముందు కూర్చున్నారు, లేడీస్. తను నేను డ్రైవింగ్ చేసేటప్పుడు గట్టిగా అన్నీ పట్టుకున్నారు. అన్న నువ్వు మస్తు ప్రయత్నించావు అన్న అనేసి నన్నైతే ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకున్నాడు అనమాట. సో నా ప్రయత్నం అయితే నేను చేసిన ఫ్రెండ్స్. మా
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. కంటిన్యూగా మనం 3 కిరాయిలు పోయి రావడం వల్ల అయితే నేను చాలా అలసిపోయాను. ఎండకు నడపడం వల్ల హెడ్ అంతా నొప్పి, తల అలాగే బ్యాక్ పెయిన్, కాళ్ళల్లో పెయిన్, అదే నరాలు కూడా లాగుతున్నాయి బాగా. దానివల్ల అయితే వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి అనమాట. ఈ విషయం చెప్దామనేసి మీకైతే ఈ వీడియో అయితే చేస్తున్నా నేను. దానివల్లనే వీడియోస్ అయితే కొంచెం లేట్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. లాస్ట్ మనము బేబీని షిఫ్ట్ చేసాం కదా, 6 ఇయర్స్ బాబు. ఆ కేసు వచ్చి నాకైతే నేనైతే ఇంకా లేవలేదు. చాలా ఒళ్ళు నొప్పులు, 2 డేస్ వరకు 3 డేస్ వరకు అయితే అస్సలు లేవలేకపోయాను అనమాట. సో ఇంత కష్టపడి తీస్తున్నా మీకోసమే. దయచేసి ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. అలాగే బైక్ మీద వెళ్ళేటప్పుడు మాత్రం తప్పనిసరిగా హెల్మెట్ అయితే ధరించండి. హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి. మీరు కార్లో వెళ్ళేటప్పుడు ఎక్కువ జనాలు అయితే వెళ్ళకండి. అది మీకు మీ గమ్యానికి సరైన మార్గం కాదు. మీరు జాగ్రత్తగా వెళ్తారని ఆశిస్తూ ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.
నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, thank you. ఇంకో విషయం చెప్పాలి, మహేష్ కూడా చాలా ప్రయత్నం చేసిండు, చాలా గ్రేట్ మహేష్ కూడా. సో డబ్బులు పెడితే అన్నీ రావు, అన్నీ కొనుక్కోలేము, అది గుర్తుపెట్టుకోండి. ప్రాణం పోతే ప్రాణం రాదు. దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంతటితో సెలవు తీసుకుంటున్నా. నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.